అశ్వగంధ ఆయుర్వేదాలో పెన్సిలిన్తో సమానం. అస్సలు మన బాడీలోకి ఇన్ఫెక్షన్ ఎంటర్ కావాలంటే భయపడు, అంత అద్భుతంగా పనిచేసేటువంటిది మూలిక అది. దాన్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీకు మీ బాడీకి ప్రొటెక్షన్ వచ్చేసినట్టే. వచ్చేటువంటి వైరస్లు, బ్యాక్టీరియాలు ఎన్ని వేషాలు వేసుకొని వచ్చినా కానీ దీని ముందు పప్పులు ఉడకవు. ఖచ్చితంగా దాన్ని అటాక్ చేస్తుంది, నాశనం చేసేస్తుంది అంటే చేసేస్తుంది. దాన్ని తీసుకుంటే జెంట్స్లో అయితే ఇంకా పవర్ మ్యాక్సిమం పెరుగుతుంది, గుర్రంలాగా పెరుగుతుంది. దాంట్లో వాళ్ళ బాడీలో ఉన్నటువంటి పవర్ అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ 100% మీకు ఉంటుంది. వినే ఉంటారు మీరు. ఈరోజు మనం ఏదో కొత్త కనిపెట్టి చెప్పేది కదండి, 3000 సంవత్సరాల నుంచి అశ్వగంధని వాడుతున్నారు. అశ్వగంధని కషాయం లెక్క తీసుకోవాలి. అశ్వగంధని ఆ దుంప తీసి దాన్ని పౌడర్ చేసి అమ్ముతూ ఉంటారు, తీసుకోవచ్చు. మంచి ప్రశస్తమైనటువంటి అశ్వగంధ తీసుకొని మీరు నైట్ రోజు రాత్రి పడుకోబోయే ముందు అశ్వగంధ తీసుకోవడం అలవాటు చేసుకోండి.